అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారనుకోండి, నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఉదయాన్నే చిలుకలు గుంపులు గుంపులుగా వచ్చేసి మాకు కన్నుల పండుగ చేస్తాయండి. చక్కగా వచ్చి తింటాయన్నమాట ధాన్యాన్ని. క్రితం రోజే పోసుంచుతారు, తెల్లవారేసరికి వచ్చేసేస్తాయన్నమాట. సూర్యుడు ఉదయించగానే వచ్చేసేస్తాయి. అలాగే మళ్ళా మా వారు లేచిన తర్వాత పోస్తారనమాట ధాన్యాన్ని, తింటూ ఉంటాయన్నమాట. వర్షం పడుతుందండి, కొంచెం సన్న చినుకే పడుతుంది. ఇంకా అందుకోసమని ఉదయం ముగ్గు వేయటానికి వీలు పడట్లేదండి. ఇక ఈ వీడియో వచ్చేసండి వినాయక చవితి పండుగ రోజు వీడియోనండి. ఈటీవీలో మల్లీశ్వరి సినిమా మూవీ వస్తుందన్నమాట. అయితే మా వారు నేను చక్కగా వీక్షిస్తున్నాము. మల్లీశ్వరి భానుమతి రామకృష్ణను రామారావు, ఎన్టీ రామారావు గారు హీరో హీరోయిన్స్ అనమాట. అయితే తను పుట్టినరోజు కూడా సెప్టెంబర్ 7వ తారీఖు అనమాట. అందుకోసం చెప్పేసి భానుమతి రామకృష్ణనండి భర్త పేరు. తను పుట్టినరోజు కాబట్టి ఈటీవీలో ఈ సినిమా వస్తుందన్నమాట. ఈ సినిమా చూస్తున్నామండి. రామారావు వచ్చేస్తాడనమాట భానుమతి కోసం శ్రీకృష్ణదేవరాయ పురానికి. తను శిల్పకళలో నైపుణ్యం గలవాడు కదా, శిల్పకళ బాగా. భానుమతి చూడండి, తన ఆసక్తి లేకుండా డ్యాన్స్ నృత్యం చేస్తుంది రాజుగారి దగ్గర, రాణి గారి దగ్గర. క్రితం రోజు ఎన్టీ రామారావు గారు భానుమతి గారు కలుసుకుంటారండి. ఈరోజు పథకం వేసుకుంటారనమాట పారిపోవటానికి అని చెప్పేసి. ఇక రామారావు పట్టుబడతాడనమాట భటులకి. ఈ విధంగా ఆసక్తి లేకుండా నృత్యం చేస్తూ ఉంటుందన్నమాట భానుమతి. అలాగే మిస్సమ్మ ఒకటి, మరి మాయాబజార్ ఒకటి, అలాగే మల్లీశ్వరి ఒకటి, గుండమ్మ కథ ఒకటి, ఇవన్నీ కూడా మచ్చు తునకలండి. సినిమాలు అనేవి బాగుంటాయి అన్నమాట చక్కగా.
ఇక మా వారుని సగ్గుబియ్యం పరమాణం కాసాం కదండి, ఆ పరమాణాన్ని ఇచ్చిరండి. అంటే వాళ్ళ బాబాయ్, మన ఇంటి ప్రక్క వాళ్ళ బాబాయ్ వచ్చేసాడండి. ఇక తీసుకెళ్ళిపోతున్నాడు అనమాట. మనం తింటే మట్టి పాలవుతుంది, ఎదుటి వాళ్ళకు పెడితే మన పాలవుతుంది అని చెప్పేసి సామెత ఉన్నది కదండి. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. మనం అలా పెద్దల మాట విని ప్రవర్తిస్తాం కదా. ఇదిగోండి సాయంకాలం అయిపోయింది. ఇక సాయంకాలం కూడా దీపారాధన చేసుకున్నాను. చినుకులు పడుతూనే ఉన్నాయి, వర్షం పడుతూనే ఉన్నదండి ఆ రోజు, వినాయక చవితి పండుగ రోజు. మొత్తం కూడాను మబ్బులంతా కూడా కారు చీకట్లు అయిపోయి మబ్బులు బట్టే ఉండి సన్న చినుకు పడుతూనే ఉన్నదండి, తెరప లేకుండాను. ఈ సాయంకాలం కూడా దీపారాధన చేసుకుంటాం కదండి వినాయకుడిని ఇంట్లో ఉంచుకొని. ఆ రోజు నైట్ కూడా ఉంచుకోదలుచుకున్నానండి. ఒక్క నైట్ అన్నా ఇంట్లో మన బుజ్జినాయన బొజ్జినాయన ఉండాలి కదా, బంగారు కొండ, అందుకని నిద్ర చేపిస్తాం కదా. అదే 3 రోజులు 4 రోజులు ఉంటే ఆయనకి ఉదయం సాయంకాలం దీపారాధనతో పాటు ప్రసాదాలు నైవేద్యాలు కూడా తయారు చేసి పెట్టాలండి కంపల్సరీగా ఆ బుజ్జినాయనకి. అందుకని నాకు వెసులుబాటు లేదు, ప్లస్ ఏమో నాకు ఓపిక లేదండి. అందుకోసం చెప్పేసి ఒక్క నైట్ ఉంచుకున్నాను. తెల్లారి ఉదయాన్నే కూడా ఇక మనము దీపారాధన చేసుకున్న తర్వాతే, దీపారాధన కొండెక్కిన తర్వాతే వినాయకుడి స్వామిని నిమజ్జనం చేసుకోవాలన్నమాట. ఈ సాయంకాలం వేళలో ఇల్లంతా కూడా మన లైటింగ్ తోటి దీదీప్యమానంగా వెలుగుతూ ఉంటుందన్నమాట. ట్రెడిషనల్గా ఉంటుంది కదా మా ఇల్లు అనేది, ఈ విధంగా ఉంటుందండి. సున్నపు గోడలు, కింద ఫ్లోరింగ్, సిమెంట్ ఫ్లోరింగు, సీలింగ్ లేకుండా, ఎలాంటి ఆర్భాటాలు హంగులు లేకుండా పల్లెటూరులో ఉన్నట్లే ఉంటుంది ఇల్లు అనేది మాకు. ఈ మనీ ప్లాంట్ మొక్కలతోటి, టేబుల్ ప్లాంట్ మొక్కలతోటి ఈ విధంగాను ఇల్లంతా సహజంగా సామాన్యంగానే ఉంటుందండి, పల్లెటూరులో ఉన్నట్లుగానే. కాకపోతే లైటింగ్ అనేది ట్యూబ్ లైట్లు కాబట్టి లైటింగ్ అనేది దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుందన్నమాట. మాకంతగా పొల్యూషన్ ఏమి ఉండదండి. మళ్ళీ రణగుణ ధ్వనులు కూడా ఏమి ఉండవు, ఏ శబ్దాలు ఉండవండి. ప్రశాంతంగా ఉంటుంది, నిర్మానుష్యంగా ఉంటుందన్నమాట. స్వచ్ఛమైన గాలి, ఇంటి ముందు వేప చెట్టు గాలి పీల్చుకుంటూ హాయిగా ఉంటుందన్నమాట అండి. ఇక దేవుడి అర్మారు చూసారా ఎంత కళకళలాడుతూ ఉన్నదో. సాయంకాలం పూట కూడా దీపారాధన చేసుకున్నానండి ఈ విధంగా. దేదీప్యమానంగా విరాజిల్లిపోతున్నాడు చూసారా. సాయంకాలం వచ్చేసి కొంచెం డ్రై ఫ్రూట్స్ పెట్టుకున్నానండి ప్రసాదంగా స్వామికి.
కొంచెం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, వాల్నట్స్, కిస్మిస్లు ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అనేవి చినుకులు పడుతున్నాయి కదా, ఇక పాల ప్యాకెట్ కూడా బయటికి ఏం వెళ్తారులేండి అని చెప్పేసి. ఇక తెల్లారి ఉదయాన్నే దీపారాధన చేసుకుంటాం కదండి వినాయకుడికి. ఆదివారం రోజు ఉదయాన్నే దీపారాధన చేసుకున్నాను. వినాయకుడి స్వామికి బంగారు కొండకు చక్కగా పాలు ప్రసాదంగా పెట్టుకున్నానండి. వినాయకుడి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను అనమాట భక్తి శ్రద్ధలతో.
పీతవే నమః, ఓం స్థూలకంఠాయ నమః, ఓం త్రయీకర్ణే నమః, ఓం సామఘోషప్రియాయ నమః, ఓం పరస్మై నమః, ఓం స్థూలతుండాయ నమః, ఓం అగ్రణ్యే నమః, ఓం ధీరాయ నమః, ఓం వాగీశాయ నమః, ఓం సిద్ధిదాయకాయ నమః, ఓం దుర్వాబిల్వప్రియాయ నమః, ఓం అవ్యక్తమూర్తే నమః, ఓం అద్భుతమూర్తిమతే నమః, ఓం శైలేంద్ర తనయోత్పంగ నమః, ఓం ఖేళనోత్పుక మానసాయ నమః, ఓం స్వలావణ్య సుధాసారజితనాయ నమః, ఓం మన్మథ విగ్రహాయ నమః, ఓం సమస్త జగదహాధారాయ నమః, ఓం మాయినే నమః, ఓం మూషకవాహనాయ నమః, ఓం హృష్టాయ నమః, ఓం తుష్టాయ నమః, ఓం ప్రసన్నాత్మనే నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః.
ఇక దీపారాధన కొండెక్కిన తర్వాత అండి అన్నీ సర్దేసేసుకున్నాను అనమాట. పాలు ప్రక్కన పెట్టేసుకొని అన్నీ సర్దుకున్న తర్వాత ఒక స్టీలు బేషన్లో నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు వేసేసుకొని ఇక స్వామివారిని నిమజ్జనం చేసుకోవటానికని చెప్పేసి ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నానండి. అంతా సర్దుకుంటున్నాను అనమాట. పత్రితో సహా వినాయకుడితో సహా చక్కగా ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇంట్లోనే నిమజ్జనం చేసుకోదలుచుకున్నానండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం గణేశాయ గణనాథ గణాధిప విఘ్నేశ్వర వినాయక లంబోదర ఏకదంతాయ బుజ్జినైన బొజ్జనైన వరాలస్వామి కుప్పాస్వాములు కన్నస్వాములు బంగారు కొండ మీ బంగారు పాదపద్మం నా ముద్దులు నా నమస్సులు బంగారు తండ్రి అని నమస్కరించుకొని పాదాలకి ముద్దు పెట్టుకొని ఈ విధంగా బుజ్జినాయన్ని బొజ్జినాయన్ని పసుపు గణపతిని అలాగే మట్టి గణపతిని ఈ విధంగా నిమజ్జనం చేసుకుంటున్నానండి. ఇంట్లోనే పెట్టుకున్నాను అనమాట, ఇంట్లోనే చేసుకుంటున్నానండి. ఇక పత్రి అంతా కూడా పెట్టేసుకోవాలన్నమాట. ఆ బియ్యం అనేది మనము చక్కగా పొంగల్ చేసుకోవచ్చండి. పొంగల్ చేసుకొని మనం తినేసేయచ్చు అనమాట. ఇక పత్రి అంతా కూడా ఈ విధంగా బెల్లపు ముక్కలు ఉన్నాయి కదా, తల్లి స్వామికి బెల్లపు ముక్కలు అంటే ఎంతో ఇష్టం కదా, అవి అన్నీ కూడా తెల్ల జిల్లేడు పూలు పత్రి మొత్తం కూడా ఆ విధంగా చేసుకుంటున్నాను అనమాట.
ఆదివారం రోజు ఉదయాన్నే చేసుకున్న వినాయకుడి స్వామి మన ఇంట్లో ఉంటే మనం భరించలేమండి బంగారు కొండని. ప్రతిరోజు ప్రసాదాలు అన్నీ చేసుకోవాలి. తండ్రి ఇంట్లో ఉంటే ఆయనకి కోరినవన్నీ పిండి వంటలు అవి తయారు చేస్తూ ఉండాలన్నమాట. 9 రోజులు ఉంచుకునేవాళ్ళు, 11 రోజులు ఉంచుకునే వాళ్ళు ఉంటారు, గొప్పవాళ్ళు, మహానుభావులు, పుణ్యాత్ములు. నాకు ఒక్క నైట్ ఉంచుకున్నానండి, ఒక్క రాత్రి ఉంచుకొని ఇక స్వామిని నమస్కరించుకొని చక్కగా ఇక ఆ నీళ్ళు అనేది నెత్తిన చల్లుకున్నానండి. కళ్ళకద్దుకొని నీళ్ళనే నెత్తిన చల్లుకున్నాను అనమాట. మహిమాన్వితుడు బంగారు కొండ బుజ్జినాయన బొజ్జినాయన గొండి. ఇక ఆ విధంగా తీసుకొని వెళ్దాం అనుకున్నాను. ఇక బయట పెట్టుకుంటాను, జామ చెట్టు దగ్గర పెట్టుకుందామని. మళ్ళీ పత్రి మర్చిపోయానండి, మళ్ళీ పత్రి కూడా పెట్టుకుంటున్నాను అనమాట. అందులోనే పెట్టుకుందామని చెప్పేసి పత్రి కూడా పెట్టుకున్నాను. ఇక జామ చెట్టు దగ్గర మన వెనకాల పెరట్లో జామ చెట్టు పాది దగ్గర ఇక్కడ పెట్టుకున్నానండి. ఇక ఆయనే చక్కగా నిమజ్జనం అవుతాడు కదా, జలమయం అవుతాడు కదా, అందుకోసం చెప్పేసి అలా పెట్టుకున్నాను అనమాట. స్వామి చూసారా ఎంత చక్కగా ఉన్నాడో బంగారు కొండ. ఇక మా వారు నేను పండుగ రోజు, వినాయక చవితి పండుగ రోజు భగవంతుడి ముందే కూర్చొని ఆ రోజు మధ్యాహ్నం రోజు భోంచేస్తున్నామండి. వినాయక చవితి పండుగ రోజు అనమాట. పంచపరమాణాలతోటి భగవంతుడి పెట్టుకున్నాను కదా, ఇస్త్రాకులు పెట్టుకేసుకొని మా వారు నేను చక్కగా తింటున్నాను భోజనం. స్వామి ఎదురుగాని ఇవన్నీ పాత్రలన్నీ పెట్టేసుకొని స్వామి ఎదురుగానే ఇస్త్రాకులు అవి పెట్టేసుకొని తింటున్నామండి, భోంచేస్తున్నాం అనమాట. మా వారు నేను పంచపరమాణాలు తయారు చేశాను కదా, చక్కగా మా వారు నేను భోంచేస్తున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపము. అన్నంలోనే పుడతాము, అన్నంతోటే మరణిస్తాం కదండి, అన్నంలోనే పుడతాం అనమాట అండి. ఇక సగ్గుబియ్యం పరమాణం కాశాను కదండి, అన్నాళ్ళు అయిందనమాట. నేను ఇస్త్రాకులో సగ్గుబియ్యం పరమాణం పోసుకొని తింటాం అనమాట. జోర్చుకొని త్రాగానండి. బయట ఎవరన్నా వెనకటి రోజుల్లో అలా ఇస్త్రాకులో చుట్టూ కట్టకట్టుకొని అన్నాన్ని తినేవాళ్ళు అనమాట. అలా తినదలుచుకున్నానండి ఇష్టపూర్తిగా, మనస్ఫూర్తిగా, అందుకోసమని అలా తిన్నానమాట. చాలా రోజులైందండి. కానీ అన్నం మెతుకు తగిలితే నాకు బాగుండదండి, ఒట్టిదే జోర్చుకొని త్రాగానమాట, తిన్నానమాట అండి. అంత ప్రాప్తంగా చూసారా.
నిద్ర.
భోజన ప్రియులు అండి, అంతకన్నా అదృష్టం ఏమున్నదండి. ఇక ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.